వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేటి నుంచి ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయనున్నారు. ఈ యాత్రకు మేమంతా సిద్ధమనే పేరు పెట్టారు. 21 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగనుంది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేశారు పార్టీ నాయకులు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘాట్ వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి నివాళులర్పించిన అనంతరం బస్సు యాత్రను ప్రారంభిస్తారు. తొలి రోజు బస్సు యాత్ర కడప పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో జరగనుంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేటి నుంచి ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయనున్నారు. ఈ యాత్రకు మేమంతా సిద్ధం అనే పేరు పెట్టారు. 21 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగనుంది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేశారు పార్టీ నాయకులు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘాట్ వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి నివాళులర్పించిన అనంతరం బస్సు యాత్రను ప్రారంభిస్తారు. తొలి రోజు బస్సు యాత్ర కడప పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో జరగనుంది.